ఊహించని ట్విస్ట్తో మేఘ సందేశంలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. అపూర్వ గుట్టు కూడా బయటపడబోతుంది. మరి అపూర్వ గుట్టు ఎలా బయటపడుతుందో, శోభచంద్రను ఎలా చంపిందో ఇదంతా ముందుగా ఈ అప్డేట్ ద్వారా తెలుసుకుందాం. సీరియల్లోకి వెళ్తే నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే భూమి మెడలో తాళి కడతాడని చెప్పేసి చెర్రీ అనుకున్న టైంలో ఒక్కసారిగా చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. అందరూ అక్కడున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. వదులు వదులు బావా అంటుండగా వెంటనే ఆ మూడు ముళ్ళ బంధంతో చెర్రీకి భార్య అయిపోతుంది నక్షత్ర. ఇక గగన్ మాత్రం ఒక్కసారి షాక్లో ఉండిపోయి అలా చూస్తూ ఉంటాడు. భూమి ఏడుస్తుండగా భూమి మెల్లో తాళి కట్టకుండా నక్షత్రం మెల్లో తాళి కట్టేసరికి భూమి కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక వెంటనే నక్షత్రం మెల్లో తాళి కట్టేసరికి అపూర్వ కోపంగా వెళ్ళి వెంటనే చెర్రీ చెంప పగల కొడుతుంది. నీకు ఎంత ధైర్యంరా, నా కూతురు మెల్లో నీకు తాళి కట్టే అర్హత నీకెవ్వరిచ్చారా, అసలు నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి ఈ రోజు బావ నిన్ను అడిగితే నువ్వు పెళ్లి చేసుకున్న సమయంలో నా కూతురి మెల్లో నువ్వు తాళి కట్టే అధికారం నీకు ఎవరిచ్చారా అని అంటుండగా వెంటనే ఈలోపు గగన్ కూడా అలాగే చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు. ఎందుకంటే భూమి ఒక నిమిషంలో చెర్రీకి సొంతమయ్యే సమయంలో వెంటనే గగన్ తన భార్య అవుతుందని ఒక చిన్న నమ్మకంతో సంతోషపడుతూ ఇక అపూర్వకు ఊహించని ట్విస్ట్ చెర్రీ ఇస్తాడు. వెంటనే కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర, అసలు నీకు ఎంత ధైర్యంతో ఇక నువ్వు నక్షత్రం మెల్లో తాళెందుకు కట్టావురా అంటుండగా, నాకు నక్షత్ర అంటే ఇష్టం, నేను నక్షత్రను ప్రేమిస్తున్నాను అని విధంగా అనేసరికి అపూర్వను చెర్రీ షాక్ అయిపోతారు. అదేంటిరా, ఆ రోజు నువ్వు అన్నీ భూమి గురించే భూమి అంటే ఇష్టం అని చెప్పేసి నువ్వు అలా రాసుకున్నావు కదరా అంటుండగా, భూమిని మాత్రం నేను ఇష్టపడ్డాను, కానీ భూమి మాత్రం నన్ను ఇష్టపడలేదు, కానీ నేను నక్షత్రాన్ని ఇష్టపడ్డాను, నక్షత్రంతో పెళ్ళి అని కూడా మీరు అన్నారు కాబట్టి నేను నక్షత్రను పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకొని నక్షత్రం మెల్లో తాళి కట్టాను. అయినా నాది పొరపాటు ఉంటే క్షమించండి మావయ్య, ఎందుకంటే ఇప్పుడు నేను నక్షత్రాన్ని ఇష్టపడ్డాను కాబట్టే పెళ్లి చేసుకున్నాను. పది మందిలో విలువ తీశాడు బావా, ఇక్కడి నుంచి వెళ్దాం పదా. అమ్మా చెర్రి గడవడు నా మెల్లో తాళి కట్టాడు అని ఈ విధంగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే అందరు కలిసి ఇంటికి వెళ్తారు. ఈలోపు భూమి మాత్రం చాలా సంతోషపడుతూ చెర్రి బ్రతికించాడు, మళ్ళీ గగన్ బావ నా వాడవుతాడని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర. వీడి వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయింది, అసలు నేను ఊహించంది బావతో పెళ్లి చేసుకొని బావతో హ్యాపీగా ఉండాలనుకున్నాను, వీడు నా మెల్లో తాళి కట్టాడు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ వెంటనే ఇంటికి వచ్చిన తర్వాత కోపంతో, అసలు నువ్వు ఎలా ఎలా కట్టావురా తాళి, నా కూతురు మెల్లో ఎలా కట్టావురా అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. అసలు నేను భూమికిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను, భూమి నా ఇంటి కోడలు అవుతుంది అనుకున్నాను, నువ్వు ఇలా నన్ను నమ్మించి మోసం చేసావురా చెర్రిగా అని మీరా అంటుండగా, నేను కావాలని చేయలేదు, ఎందుకంటే నక్షత్రమేలో తాళి కట్టాలనుకున్నాను, తాళి కట్టాను. నా పొరపాటు ఉంటే నన్ను క్షమించండి. నీకు ఎంత ధైర్యంతో అసలు నా కూతురు మేలో తాళి కడతావు? అమ్మా నేను ఈ తాళి తీస్తానే. ఏందమ్మాయి తాళి తీస్తా అంటాను? అయినా ఇష్టమున్నా లేకున్నా కాపురం చేయవలసి వస్తుంది. ఇక ఈ జన్మకు చెర్రే మొగుడు అని గోరెంట పిన్ని అంటూ ఉంటుంది. లేదు, వాణ్ణి భర్తగా నేను యాక్సెప్ట్ చేయను, అసలు వాడంటేనే నాకు చిరాకు అని అంటుండగా, ఏంటి బావ అసలు నా కూతురు జీవితాన్ని ఇలా అర్ధంతరంగా చేయడానికేనా నా కూతురు జీవితాన్ని ఇలా చేశావు? భూమికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు నా కూతురు జీవితం, అయినా వాడు నా చెల్లె కొడుకే కదా, భూమి జీవితాన్ని చెప్పేసి నువ్వనుకుంటున్నావు. నక్షత్రమెల్లో తాళి కట్టాడు. ఇప్పుడు వాణ్ణి ఏం చేసినా నా కూతురు జీవితాన్ని నీ చేతులారా సర్వనాశనం చేసుకుంటాను. ఇక ఇప్పుడు నేనేం చేయలేను అపూర్వ అని వెంటనే చరచంద్ర తలదించుకుంటాడు. వా దాని జీవితాన్ని నిన్ను సర్వనాశనం చేయాలనుకున్నా కానీ వీడు నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేశాడని అపూర్వ మనసులో అనుకుంటుంది. భూమి ఏడుస్తూ ఉంటుంది లోపలికెళ్ళి. శరత్చంద్ర లోపలికెళ్ళిన తర్వాత, నిజం చెప్పమ్మా, అసలు నీ మనసులో ఏముంది, నిజం చెప్తావా లేదా అంటుండగా అప్పుడు భూమి, నిజం చెప్తాను నాన్న, నువ్వంటే పిచ్చి ప్రేమ, అలా చెప్పేసి బావను కూడా వదులుకోలేను, బావ కూడా పిచ్చి ప్రేమ. ఒక్క క్షణం చెర్రి నా మెల్లో తాళి కడితే నిన్ను చనిపోవాలని నిర్ణయించుకున్నాను. కానీ ఈరోజు నాకు ఆ చావు కూడా ఎదురు పడలేదు. కానీ మీకు ఇష్ట ప్రకారం నేను పెళ్లి చేసుకోవాలని ఎందుకు నిర్ణయించుకున్నానంటే, నాన్నను బాధ పెట్టద్దు, నాన్న హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆలోచించే ముందడుగు వేశాను. కానీ ఒకటి చెప్తున్నాను నాన్న, ఎందుకంటే బావ లేకుంటే నేను బ్రతకలేను నాన్న అని విధంగా అంటూ ఉంటాడు. ఇక నక్షత్రం మాత్రం కొర్రో మొర్రో ఏడుస్తూ ఉండగా ఈలోపు గగన్ సంతోషంగా అమ్మ అమ్మ అని చెప్పేసి పిలుస్తూ వెళ్తుండగా వెంటనే అందరూ శారద ఉన్ను పూర్ణి వచ్చి, ఏమైందన్నయ్యా, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు? అమ్మా నేను ఒక విషయం చెప్పన్నా, భూమి పెళ్ళి కాలేదు. ఏమంటున్నావురా? అవునమ్మా, చెర్రిగాడు నక్షత్రమెల్లో తాళి కట్టాడు, మళ్ళీ భూమి నా సొంతమైందమ్మా. వాడు నా తమ్ముడు, నా గురించి ఆలోచించి ఈరోజు వాని జీవితాన్ని పలంగా పెట్టి భూమిని నన్ను కాపాడాడమ్మా. అంటే వాడు నక్షత్రమెల్లో తాళి కట్టాడా? ఎంత గొడవ చేస్తారో ఏంటో అపూర్వ. కానీ వాడు నా కోసం అని చెప్పేసి నా ఇష్టం తెలుసుకొని వాడు నక్షత్రం మెల్లో తాళి కట్టాడమ్మా అని సంతోషపడుతుండగా ఎలా అయితేంది, ఆ దేవుడు మళ్ళీ ఒక్కసారి కరుణించాడు, భూమిని సొంతం అవుతుందిలే అన్నయ్య అని విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు భూమి తమ్ముడు టెడ్డీ బియర్ పట్టుకొని వెళ్తుండగా వెంటనే పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఈ టెడ్డీ బియర్ నీకెక్కడిదా అని అడుగుతుండగా అప్పుడు మా అక్కదని చెప్పేసి విధంగా భూమి తమ్ముడు అంటూ ఉండగా వెంటనే టెడ్డీ బియర్ లాక్కునేసరికి ఆ టెడ్డీ బియర్ ఓపెన్ చేసరికి అందులో సీసీ కెమెరా ఉంటుంది. ఆ కెమెరాలో ఒకప్పుడు శోభాచంద్రను అపూర్వ చంపిన వీడియో క్లిప్పు అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఒక్కసారిగా ఆ వీడియో రికార్డ్ చూసి పోలీస్ ఆఫీసర్ షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు జనాలందరూ ఇక శోభాచంద్ర గారు అకస్మాత్తుగా చనిపోయారని అనుకున్నారు. దీని వెనకాల ఈ మేడం కుట్ర ఉందంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వెంటనే శరత్చంద్ర గారికి చెప్పాలి అని విధంగా అసలు ఇది ఎక్కడ్రా, ఇది ఎవరిది టెడ్డీ బియర్ నీకు ఎక్కడ దొరికిందని సర్చింగ్ చేస్తుండగా ఇది ఇది మా అక్కది మా అక్కది అని విధంగా అంటూ ఉంటాడు. మీ అక్కెవర్రా? మా అక్క భూమి, మా అక్క టెడ్డీ బియర్ అంటుండగా భూమిని పట్టుకుంటే అసలు ఈ విషయాలన్నీ బయటపడతాయి. ఈ భూమికి టెడ్డీ బియర్కి శోభచంద్రకి ఏంటి గతం అని చెప్పేసి పోలీసులు ఇన్వెస్టర్ మొదలు పెడతారు. ఇక అపూర్వ మాత్రం కోపంగా నా కూతురు జీవితాన్ని ఈ చెర్రిగాడు ఇప్పుడు సర్వనాశనం చేశాడు. భూమిని అడ్డం పెట్టుకొని దాన్ని ఎలాగైనా ఆడియాలనుకున్న నేను ఈరోజు వాడు నా కూతురు మెల్లో తాళి కట్టి నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేసిన చెర్రిగాని వదిలిపెట్టను. అదేంటమ్మాయి ఎలా వదిలిపెట్టవు? ఆల్రెడీ వాడు నీకు అల్లుడయ్యాడు. పిన్ని అదే ఉన్నమాట చెప్తున్నాను కదా, ఎందుకంటే నక్షత్రం మెల్లో వాడు తాళి కట్టాడు కాబట్టి ఈ ఇంటికి అల్లుడైపోయాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను వదిలిపెట్టను, ఎలాగైనా వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పిస్తాను. ఏంటమ్మాయి ఈరోజు పెళ్లి కానే కాలేదు, వెంటనే విడాకులు అంటున్నావు? ఈ విషయం అల్లుడు గారికి తెలిస్తే ఎలాగైనా బావను ఒప్పించి ఇక నా కూతురికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను. నా కూతురికి ఇష్టం లేని ఈ పెళ్ళి నా కూతురు వాడితో లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది పిన్ని, అందుకనే వాడికి నా కూతురికి విడాకులు ఇప్పించేలా నేను చేసుకుంటానని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ మాత్రం చాలా సంతోషపడుతూ భూమిని తన అన్నయ్యని కాపాడని హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం.